Hello, good morning. బాగున్నారా? మీరు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు స్టవ్తో పని లేకుండా, చుక్క ఆయిల్ కూడా పోయకుండా హెల్దీగా చేసుకొని ఎంత తిన్నా ఇంకా తినాలనిపించే పచ్చడి అనుకోండి, కూర అనుకోండి, టిఫిన్లోకి కానీ అన్నంలోకి కానీ దేంట్లోకైనా పనికొచ్చే ఒక డిష్ చూపిస్తా. ఆ డిష్ చేయాలంటే ఒక హాఫ్ కొబ్బరి చిప్ప తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్న, గుప్పెడు కొత్తిమీర, 3 పచ్చిమిరపకాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు 5, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, 2 రెబ్బల చింతపండు తీసుకొని 1 బై 1 అన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇది మనము టైం లేనప్పుడు కానీ, ఓపిక లేనప్పుడు కానీ, తల్లిదండ్రులకు దూరంగా ఉండే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలకు టైం లేనప్పుడు, వంట చేసుకోవడానికి బద్దకించినప్పుడు, సడన్గా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, ఎక్స్ట్రా డిష్ కావాలనుకున్నప్పుడు ఇమీడియట్గా నిమిషాల్లో అదిరిపోయే టేస్టీ టేస్టీ డిష్ చేసుకోవచ్చు. మా టీవీలో ఇప్పుడు
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచలమనుచు స్మరించు వారలాహము నిర్మూలింపు అరుణాచల
అనే శివయ్య సాంగ్ వస్తుందండి. ఈ పాటతోనే టీవీ స్టార్ట్ అవుతుంది మా ఇంట్లో. మా రోజు కూడా ఈ పాటతోనే స్టార్ట్ అవుతుంది. శివయ్య, లలితమ్మ అంటే నాకు అంత ఇష్టము. జార్ను మిక్సీకి ఫిట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు లింగాష్టకం వస్తుంది, వినండి.
అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
చూడండి, మిక్సీ పట్టుకొచ్చిన. ఇప్పుడు జార్లో ఉన్నదంతా ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసేసుకోవాలి. కొంతమంది దీంట్లో టమాటాలు వేసి చేస్తారు, కొంతమంది ఏమో కొబ్బరిను వేయించుతారు, కానీ అట్లా అస్సలు బాగుండదండి. ఈ విధంగా చేసుకొని చూడండి, మీకు టైము కలిసి వస్తుంది, టేస్ట్ అయితే ఇంకా అదుర్సే, ఎంత బాగుంటుంది. ఒక్కసారి చేసుకుంటే మీరు ఎప్పుడు ఇట్నే చేసుకుంటా అంటారు. వర్క్ ఎక్కువ ఉండదు, స్టవ్ అంటించాల్సిన అవసరం లేదు, నూనెతో పని లేదు, అన్నీ పచ్చియే కాబట్టి అద్భుతమైన టేస్ట్ వస్తుంది. లాస్ట్లో కొంచెం గార్నిష్ కోసం మళ్ళీ కొద్దిగా పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేస్తున్నా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇంక ఇప్పుడు టేస్టింగ్ టైం అండి, నేను టేస్ట్ చేసి చెప్తా మీకు. మొన్న కొబ్బరి పొడి చేసిన, అది కూడా వీడియో ఉంది. నేను ఫస్ట్ కొబ్బరి పొడి పెట్టుకున్నాక తప్పకుండా ఇడ్లీలు కొబ్బరి పొడితో తింటా. ప్లస్ పక్కన ఉన్నది అల్లం చట్నీ కొద్దిగా పెట్టుకున్నా, ఇప్పుడు చేసిన కొబ్బరి చట్నీ కూడా పెట్టుకున్నా. ఫస్ట్ ఈ కొబ్బరి చట్నీతో టేస్ట్ చెప్తా. కొద్దిగా ఇడ్లీని తుంచుకొని కొబ్బరి చట్నీలో ముంచుకొని, నేను ఇడ్లీ కన్నా ఎక్కువ కొబ్బరి చట్నీ పెట్టుకుంటా, అన్నం కన్నా ఎక్కువ కూర తింటాను. ఎప్పుడైనా కూడా కూరలు ఎక్కువ తింటేనే మనం హెల్తీగా ఉంటాము. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని స్తోత్రం చదువుకోవాలండి తప్పకుండా. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అస్సలు తినద్దు. తింటున్నా చూడండి.
చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చేస్తా కాబట్టి నాకు ఈ టేస్ట్ తెలుసు. చాలా బాగుంటుంది. అన్ని పచ్చి అని మీరు ఏం ఫీల్ కాకండి, ఒక్కసారి టేస్ట్ చూస్తే ఇంక వదలరు. నేను వీడియో కోసం 3 ఇడ్లీలు పెట్టుకున్నా కానీ నేను రెండే తింటానండి. ఆ 2 ఇడ్లీలకి అంత కొబ్బరి చట్నీ, అంత కొబ్బరి పొడి, అల్లం చట్నీ, ఈ 3 తినేస్తాను నేను. 2 ఇడ్లీలకి అంత తింటా చూడండి. మా హస్బెండ్కి పెట్టిస్తే ఆయన మొత్తం కొబ్బరి చట్నీయే పెట్టుకున్నాడండి, ఇంకా వేరేది ఏది పెట్టుకోలేదు. అంత ఇష్టం ఆయనకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి పక్కన ఆల్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much. Lunch time అయింది చూడండి. ఇప్పుడు ఈ కొబ్బరి చట్నీతో మీకు అన్నం తిని చూపిస్తా. అన్నానికి కూడా ఇది చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా.